రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం రైతుకు దగా చేసి, రైతును మోసం చేసి, రైతును చీటింగ్ చేసి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. రైతుల్ని దగా చేయడానికి, రైతుల్ని మోసం చేయడానికి, అధికారంలో రావడానికి కేసీఆర్ గారి మీద లేనిపోని అభండాలేసి అధికారంలోకి వచ్చిన తర్వాత రైతును దగా చేస్తున్నటువంటి విషయం స్పష్టంగా కనిపిస్తుంది. రైతుకు ఇప్పటి వరకు ఎకరం ఉన్న ఎకరం రైతు పదిహేడు వేల ఐదు వందల రూపాయలు బాకీ పడ్డాడు. పది ఎకరాల రైతుకు ఎవరికైతే ఉంటుందో లక్షా డెబ్బై ఐదు వేల రూపాయలు బాకీ పడ్డారు. రైతును మోసం చేసే ప్రయత్నం జరుగుతూ ఉంది. ఇలా బీఆర్ఎస్ పార్టీ రైతు పక్షాన నిలబడి మీరు ఎలక్షన్లలో ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో అమలు చేసే వరకు వదిలిపెట్టే సమస్య లేదని చెప్పేసి ఇలా బీఆర్ఎస్ పార్టీ పెద్ద ఎత్తున ముందుకొచ్చి నిరసన చెప్పే కార్యక్రమాన్ని చేపట్టాం. ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు రైతుకు క్వింటాల్కి ఐదు వందలు బోనస్ ఇస్తా అని చెప్పిండు. ఆ బోనస్ బోకస్ బోగస్ అయిపోయింది. బోనస్ బోగస్ చేసినటువంటి ఘనత రేవంత్ రెడ్డి గారిది. రైతు భరోసా పదిహేను వేల రూపాయలు ఇస్తా అన్నాడు, ఇవాళ పన్నెండు వేలు అంటున్నాడు. గత గత పంట ఏదైతే యాసంగిలో ఉన్నదో అక్కడ దానికి ఎగబెట్టిండు. అంటే ఇవాళ కూడా లోకల్ బాడీ ఎలక్షన్లు వస్తున్నాయి. ఎంపీటీసీ సర్పంచ్ ఉంది, జెడ్పీటీసీ ఉంది, జిల్లా పరిషత్ ఎలక్షన్లు ఉన్నాయి, పిఎస్సి ఎలక్షన్స్ ఉన్నాయి. ఎలక్షన్ దృష్టిలో పెట్టుకొని మళ్ళొక్కసారి రాష్ట్రాన్ని దగా చేయడానికి, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా దగా చేసే ప్రయత్నంలో భాగంగానే ఇప్పుడు మళ్ళీ జనవరి ఇరవై ఆరో తారీఖు రైతు బంధు ఇస్తా అని చెప్పి మాట్లాడుతుంది. మళ్ళీ అంటే నాకు తెలిసిన కాడికి యాసంగిలో మాత్రం ఈ ఇప్పుడు ఒక్క పంట ఇచ్చిందంటే నాలుగు సంవత్సరాలు రైతు బంధువు అనేది రైతులు మర్చిపోవాల్సినటువంటి పరిస్థితి వస్తుంది, రైతు బీమాను మర్చిపోవాల్సి వస్తుంది. మరి ఏదైతే రైతులకు రెండు లక్షల రూపాయలు ఇస్తా అని చెప్పి రైతుల్ని మోసం చేసిండో దాదాపు ఇరవై లక్షల మంది రైతులకు ఇంకా రెండు లక్షల లెక్క బాకీ పడ్డాడు. దాదాపు ఇంకా ఇరవై వేల కోట్లు రైతు రుణమాఫీ కావాలి. ఇవాళ ఈ లెక్కన ఇస్తే దాదాపుగా ఇరవై వేల కోట్లు రైతు భరోసా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఇవన్నీ కూడా ఎలక్షన్ల స్టంటు. ఏదైతే పార్లమెంట్ ఎలక్షన్లలో అటు దేవుళ్ళ మీద ఒట్లు పెట్టుకొని పార్లమెంట్లో గెలిచిండు, అసెంబ్లీ ఎలక్షన్లలో హామీలనిచ్చి గెలిచిండు. ఇవాళ లోకల్ బాడీ ఎలక్షన్లకి మళ్ళొక్కసారి దగా చేసి మోసం చేయడానికి ఇవాళ మళ్ళీ రైతు భరోసా ముందుకు తీసుకొచ్చి పన్నెండు వేలు ఇస్తా అని చెప్పేసి రైతుల్ని మోసం చేసి, ప్రజల్ని మోసం చేసి మళ్ళీ లోకల్ బాడీ ఎలక్షన్ గెలవాలనే స్టంట్తో ముందుకు వస్తుండు. ప్రజలకు అంతా అర్థమైపోయింది. తప్పకుండా లోకల్ బాడీ ఎలక్షన్లో మీకు బుద్ధి చెప్తారు, మిమ్మల్ని తరిమి కొడతారు. ముప్పై మూడు జిల్లాలలో బీఆర్ఎస్ పార్టీ జెండా ఎగిరేస్తుంది. మరి ప్రతి ఊర్లో కూడా సర్పంచ్లు కానీ, ఎంపీటీసీలు కానీ, జెడ్పీటీసీలు కానీ మీరు చేసిన దగా, మీరు చేసిన మోసం, మీరు చేసిన చీటింగు దృష్టిలో పెట్టుకొని తప్పకుండా కేసీఆర్ వైపు, బీఆర్ఎస్ వైపే ఉండి మరి బీఆర్ఎస్ పట్టం కడతారు. మీరు ఇలాంటి జిమ్మికులు ఎవరు నమ్మరని చెప్పి ఒకసారి మోసం చేసిండ్రు, రెండుసార్లు మోసం చేసిండ్రు, మూడోసారి మిమ్మల్ని నమ్మే సమస్య లేదని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం.